హాయ్ గైస్, ఈరోజు అయితే మేము వైజాగ్ దసరా ట్రిప్ అయితే వెళ్తున్నాము. మా డాడీ అయితే ట్రిప్ ప్లాన్ చేశారు. ఇదైతే సామర్లకోట రైల్వే స్టేషన్. గైస్, ఇప్పుడైతే ట్రైన్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు వరకు అయితే అక్కడ కూర్చుని వెయిట్ చేసాం.
దూరంగా ఉండి.
సింహాద్రి ఎక్స్ప్రెస్ అయితే ఇప్పుడు ఎక్కుతున్నాము.
ఫ్రెండ్స్, వైజాగ్ దసరాకి టూర్ వచ్చాం ఫ్రెండ్స్. ట్రైన్ ఎక్కిన తర్వాత ఒంటి గంట అయింది. మా అత్తయ్య గారు వండిన పులిహారని మేము ప్లేట్లో పెట్టుకుని తినడానికి రెడీ అవుతున్నాము. చాలా టేస్టీగా ఉంది పులిహార. పులిహార మొత్తం అందరం కూడా తిన్నాము. తిన్న తర్వాత ఖాళీగా ఉన్నానని అక్కడున్న ప్రకృతిని తీసాము. ఇది అన్నవరం ఉంది. అన్నవరం చుట్టుపక్కల ఉన్నది. అన్నవరం దాటేసాము. ఇది తునండి, చూడండి ప్రకృతి ఎలా ఉందో, కొండలమయంగా చాలా ఆహ్లాదకరంగా ఉంది. కొండలు చూడండి ఫ్రెండ్స్, ఎంత అందమైన ప్రకృతి మనకు దేవుడిచ్చాడు ఫ్రెండ్స్. ట్రైన్లో వెళ్తుండగా చూసాము, ఎంతో అందంగా ఉందని షూట్ చేసాము. వైజాగ్ టూరు వెళ్తున్నాం కదా అని మనం ప్రత్యేకంగా రాలేము ఫ్రెండ్స్. ఇలాగ వెళ్ళినప్పుడే మనం ఇలాంటి ప్రదేశాలు మనం షూట్ చేసి యూట్యూబ్ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ట్రైన్ కూడా చాలా ఫాస్ట్గా వెళ్తుంది. ఇంకా ఫ్రెండ్స్ సెల్ఫీ. ఇది రైల్వే స్టేషన్ సామర్లకోట ఫ్రెండ్స్. ఇంకా మా అబ్బాయి my hero ట్రైన్లో సెల్ఫీ, మమ్మీ, మా అబ్బాయి, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్.